మొత్తం అడుగుల లెక్కండి. ఇది లిఫ్ట్కి సంబంధించిన గది. ఇది బాత్రూము. ఇది ఇంజనీర్ వర్కింగ్ అండి. వాళ్ళు కూడా క్వాలిటీగానే చేపిస్తారు వర్క్. మేము ఇంజనీర్ ఉన్నా సరే లేదనుకుంటే మేమైనా సరే చేస్తామండి. ప్లాన్ మీరు తెచ్చుకున్నా సేమ్ అలాగే చేసిమన్నా ఇస్తాము. మొత్తం ఇది మొత్తం కూడా మన చందన బ్రదర్స్ బీసెంట్ రోడ్ సెంటర్ అండి. ఇది చందన బ్రదర్స్ అండి. ఇది వచ్చేటప్పటికి మన సిఐటి ప్లానింగ్ బిల్డింగ్ ఇచ్చే దగ్గర అండి బిల్డింగ్. ఇది కార్నరు. ఇది మేము అడుగుల లెక్క తీసుకున్నామండి. స్లాబ్ కొలత మా పని ఇలా ఉంటుందండి. క్వాలిటీ కూడా ఉంటుంది. ఇది మెటల్ లైనింగ్ అండి. యూ షేప్ అండి. మొత్తం మొత్తం కూడా యూ షేప్ అండి. పని మొత్తం ఇలా ఉంటుంది. ఇప్పుడు ప్రజెంట్ లిఫ్ట్ కాన ఇలా చేస్తున్నాం, వర్క్ చేస్తున్నామండి. లిఫ్ట్ కాన బాత్రూమ్. ఇది వచ్చి కమర్షియల్ అండి బిల్డింగు. మొత్తం కూడా ఇలా ఓపెన్ ఇచ్చారండి 3 4లో. ఇంజనీర్ గారికి చెప్పిన ప్లాన్ అండి ఇదంతా. మీ దగ్గర ఇంజనీర్ గారు ఉన్నా సరే లేదనుకున్నా మమ్మల్ని చెప్పమన్నా మేము ఇంజనీర్ గారు చెప్తామండి. మా దగ్గర కూడా ఇంజనీర్లు ఉంటారు. మీకు కావాలంటే పరిచయం చేస్తాము, ఇబ్బంది ఏమి ఉండదు. లేదనుకుంటే మీకు ఇలా కావాలని మీరు ఒక షేప్లో చెప్తే మేమైనా చేసేస్తామండి. మమ్మల్ని సంప్రదించాలనుకుంటే మా ఫోన్ నెంబర్ వచ్చి 9550756272 అండి. అలాగే ఇది ఒక షాప్ అండి. ఇంకో మా వాట్సాప్ నెంబర్ వచ్చేటప్పటికి 9948983253 అండి. ఇది మొత్తం 3 కోట్ల కిందండి షాపు మొత్తం కూడా. ఇది ఒక షాప్ అండి. మొత్తం డివైడ్ చేసామండి 3 షాపులు. ఇవి 3 షాపులు అండి. మీరు బిల్డర్ని ఎంచుకునేటప్పుడు ఆచి తూచి ఎంచుకోండి. ఎందుకనంటే మార్కెట్లో ఎవరు నిక్కచ్చిగా చేస్తారనేది మీరు 1కి 4 సార్లు తెలుసుకోండి. ఇప్పుడు మేము చేస్తున్న ఇంజనీర్లు అయితే మాత్రం వాళ్ళు పర్లేదండి, చక్కగా దగ్గరుండి చేపిస్తారు, క్వాలిటీగా చేపిస్తారు, ఇబ్బంది ఏమి ఉండదు. లేదనుకుంటే మేము డైరెక్ట్గా చేస్తాము.
ఇదంతా లిఫ్ట్ గానే అండి. లిఫ్ట్ గాన ఇలా ఇలా దారాలు కడతామండి చక్కగా నీట్గా. చూస్తున్నారుగా, దారం షేప్స్ ఉంటాయండి, కరెక్ట్గా లెవెల్ తీసి కడతామండి. ఇది ఒక రూమ్ అండి మొత్తం. ఇక ఇది బయటకు వచ్చేస్తే ఇలా ఉంటుందండి ఫ్రంట్ మొత్తం కూడా బిల్డింగు. ఇదంతా ఎలివేషన్ అండి మొత్తం కూడా. అది కొట్టండి మొత్తం అడుగులు కొలతేనండి. మొత్తం కూడా అడుగులు కొలత చేస్తాను SFT ప్రకారం. ఇది కూడా అంతేనండి, 3 షాపులు చందన బ్రదర్స్ పక్కనండి. ఇటు వచ్చి సిఆర్డి బిల్డింగ్ దగ్గరండి. మమ్మల్ని సంప్రదించాలనుకున్న వాళ్ళు 9948983253. ఇంకో నెంబర్ వచ్చి 9550756272 అండి. మెటీరియల్ కాంట్రాక్ట్ అయినా పర్లేదు, లేదు అడుగుల్లో చేయమన్నా చేస్తామండి, ఇబ్బంది ఏం లేదు. మీ SFT. ఇది ఒక షాప్ అండి. ఏదైనా బయట పక్క కూడా మీకు ఏమైనా స్థలం ఉంటే ఇలా క్రాస్ విడగొట్టాలనుకుంటే ఇలా కూడా విడగొట్టి చూపిస్తామండి, ఇబ్బంది లేదు. బ్యాక్ అండి ఇది. మేస్త్రిగా చేయమన్నా చేస్తాము, లేదు ఇంజనీర్ని పరిచయం చేసి చేయమన్నా చేస్తామండి. SFT లెక్క అయినా పర్లేదు, లేదా కూలి లెక్క చేయమన్నా చేస్తామండి, ఇబ్బంది లేదు. ఓనర్ గారికి కన్వీనియంట్గా ఎవరూ కూడా ఇబ్బంది పడకుండా ఓనర్కి నచ్చినట్టు చేస్తామండి.